హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మనం ఈ వీడియోలో మనం అప్పటికప్పుడే గోధుమ రవ్వతో ఇడ్లీలు చేసుకుంటాం కదా, ఆ గోధుమ రవ్వతో ఇడ్లీలను మనం ఈసారి ఆలుగడ్డ కలిపి తయారు చేసుకుందాము. ఈ ఆలుగడ్డ గోధుమ రవ్వతో చేసిన ఇడ్లీలు మంచి రుచికరంగా ఉంటాయి, తొందరగా అవుతాయి, అప్పటికప్పుడే తయారు చేసుకోవచ్చు. మీరు కూడా ఒకసారి ఈ గోధుమ రవ్వ ఆలుగడ్డలతో చేసిన ఇడ్లీలను మీ ఇంట్లో ఒకసారి చేసుకొని చూడుర్రి, మస్తు టేస్ట్గా ఉంటాయి. ఇక వీడియో నచ్చితే లైక్ చేయుర్రి, షేర్ చేయుర్రి, కామెంట్ చేయుర్రి. అట్లనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కకున్న బెల్ బటన్ కొట్టుర్రి. ఇక ఈ ఇడ్లీలు తయారు చేయడానికి నేను ఇక్కడ ఒక గిన్నెల ఒక కప్పున్నర గోధుమ రవ్వ తీసుకుంటున్నా. అట్లనే కప్పున్నర గోధుమ రవ్వకు ముప్పావు కప్పు పెరుగు, ఒక సగం కప్పు నీళ్ళను కూడా పోసుకొని ఇవన్నీ మంచిగా కలిసిపోయేటట్టు కలుపుకుంటున్నా. ఇవన్నీ మంచిగా కలుపుకున్నాక దీని మీద ఒక మూత పెట్టుకొని ఒక అరగంట పాటు నానబెట్టుకోవాలి. ఇక ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని దీంట్లో పావెన్నర నూనె పోసుకోవాలి. నూనె కొంచెం వేడైనాక సన్నగా తరిగిన కొన్ని పచ్చిమిర్చి వేసుకోవాలి. అట్లనే సగం చెంచాడు జీలకర్ర, సగం చెంచాడు ఆవాలను కూడా వేసుకొని తక్కువ మంట మీద 10-15 సెకండ్ల పాటు దూరగా వేంపుకోవాలి. ఇవి కొంచెం దూరగా వేయినాక సన్నగా తరిగిన కరివేపాకు వేసుకోవాలి. అట్లనే పావు చెంచాడు అల్లం పేస్టు, పావు చెంచాడు పసుపు కూడా వేసుకొని మళ్ళీ ఒక 10-15 సెకండ్ల పాటు తక్కువ మంట మీదనే వీటన్నిటిని నూనెలో వేగనీయాలి. ఇవన్నీ మంచిగా నూనెలో వేగినాక మనం ముందుగానే ఉడికించుకొని కొంచెం మెత్తగా చేసుకున్నటువంటి ఆలుగడ్డలను ఈ కడాయిలో వేసుకోవాలి. వేసుకొని అన్నీ చక్కగా కలిసిపోయేటట్టు అట్లా ఆలుగడ్డలను మంచి పేస్ట్ లాగా చెంచాతో ఒత్తుకుంటా కలుపుకోవాలి. ఇవన్నీ మంచిగా కలిసిపోయినాక ఇప్పుడు దీంట్లో రుచికి సరిపడినంత ఉప్పు, సగం చెంచా ధనియాల పొడి, కొంచెం కొత్తిమీర వేసుకొని మళ్ళొకసారి వీటన్నిటిని తక్కువ మంట మీదనే వేడి చేసుకుంటూ కలుపుకోవాలి. ఇవన్నీ మంచిగా కలిసిపోయినాయి కదా, కలిసిపోయినాక ఇప్పుడు కడాయిని తీసి పక్కకు పెట్టుకోవాలి. ఇక మనము గోధుమ రవ్వ నానబెట్టుకొని అరగంట అయింది కదా, ఇక ఇప్పుడు దీని మీద మూత తీసి దీంట్లో పావు చెంచాడు ఉప్పు, ఒక ఈనో ప్యాకెట్ తీసుకొని దీంట్లోకి వెళ్ళి ఒక పావు మందము ఈనో పౌడర్ వేసుకోవాలి. ఎక్కువ వేసుకోకుర్రి, ఒక పావు మందం సరిపోతుంది. అట్లనే ఒక చెంచా నీళ్ళు కూడా పోసుకొని ఇవన్నీ మంచిగా కలిసిపోయేటట్టు కలుపుకోవాలి. మనకు గోధుమ రవ్వ బాగా గట్టిగా అయితే ఇప్పుడు దీంట్లో కొన్ని కొన్ని నీళ్ళు పోసుకుంటా ఈ గోధుమ రవ్వ అనేది బాగా పలస కాకుండా బాగా గట్టిగా కాకుండా మామూలుగా కలుపుకోవాలి. చూస్తున్నారు వీడియోలో మనకు గోధుమ రవ్వ అనేది ఇట్లు ఉండాలి, బాగా గట్టిగా కాకుండా బాగా పలస కాకుండా ఉన్నది. ఇక ఇప్పుడు మనం తయారు చేసుకున్న ఆలుగడ్డ పేస్ట్ ఉంది కదా, దీన్ని వీడియోలో చూపిస్తున్నట్లు చిన్న సైజు అప్పలాగా చేసుకోవాలి. చూస్తున్నారు వీడియోలో అట్లా గుండ్రగా కొంచెం మందంతో చేసుకోవాలి. చేసుకొని పక్కకు పెట్టుకోవాలి.
ఇక ఇప్పుడు మనకి ఇడ్లీ పాత్ర ఉంటుంది కదా, ఆ ఇడ్లీ పాత్రకు కొంచెం నూనె రాసుకోవాలి. ఇక ఇడ్లీ పాత్రకు నూనె రాసుకున్నాక ఇప్పుడు మనం కలుపుకున్న గోధుమ రవ్వను వీడియోలో చూపిస్తున్నట్లు ఇడ్లీ పాత్రలో కొంచెం కొంచెం వేసుకోవాలి. మొత్తం ఒకటిసారి వేసుకోవద్దు. ఇక ఇడ్లీ పాత్రలో గోధుమ రవ్వ వేసుకున్నాక ఇప్పుడు దీంట్లో మనం తయారు చేసుకున్న ఆలుగడ్డ పేస్ట్ ఉంది కదా, దాన్ని వీడియోలో చూపిస్తున్నట్లు మనం వేసుకున్న గోధుమ రవ్వ పైన పెట్టుకోవాలి. పెట్టుకొని గోధుమ రవ్వ ఇంకుంది కదా, దాన్ని వీడియోలో చూపిస్తున్నట్లు ఈ ఆలుగడ్డ పేస్ట్ పైన వేసుకోవాలి. మనకు ఆలుగడ్డ పేస్ట్ అనేది బయటకు రావద్దు. అట్లా రాకుండా మన గోధుమ రవ్వను ఆలుగడ్డ పేస్ట్ అనేది కనబడకుండా దాని మీద వేసుకోవాలి. ఇక గోధుమ రవ్వతోటి ఇడ్లీలు తయారు చేసుకున్నాక ఇప్పుడు ఇడ్లీ పాత్రను ఇడ్లీ కుక్కర్లో కానీ లేకుంటే ఒక గిన్నెలో కొన్ని నీళ్ళు పోసుకొని ఆ నీళ్ళ మీద పెట్టుకొని ఒక 10 నిమిషాలు కానీ 15 నిమిషాలు కానీ ఆవిరి మీద ఉడికించుకోవాలి. ఇక 15 నిమిషాలు అయినాక కుక్కర్లోకి వెళ్ళి ఇడ్లీ పాత్రను తీసి కొంచెం చల్లారనియాలి. ఇడ్లీలు కొంచెం చల్లారినాక మెల్లగా ఈ ఇడ్లీలను ఒక్కొక్కటిగా తీసుకొని పక్కకు పెట్టుకోవాలి. గింతే మనకు మంచి రుచికరమైన గోధుమ రవ్వ ఆలుగడ్డతో తయారు చేసుకున్న ఇడ్లీలు తయారైపోయినాయి. చూసిర్రు కదా మనకి ఇడ్లీలు అనేది ఎంత మంచి మెత్తగా సాఫ్ట్గా తయారైనాయో, మస్తు తయారైనాయి కదా. ఇక ఇప్పుడు ఇడ్లీలు మనం ఒకసారి కట్ చేసి చూద్దాము. మనకు లోపల ఆలుగడ్డ పేస్ట్ అనేది ఎట్లుందో చూద్దాము. కొంచెం మెల్లగా కట్ చేయరి, లేకుంటే ఇడ్లీ ఇచ్చుకపోతుంది. చూస్తారు కదా వీడియోలో మన ఇడ్లీలు కట్ చేసినాము. లోపల మనకు ఆలుగడ్డ పేస్ట్ అనేది ఎంత మంచి తయారైందో చూసిర్రు కదా. మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ఈ గోధుమ రవ్వ ఆలుగడ్డ పేస్ట్ తోటి ఇడ్లీలు తయారు చేసుకొని చూడుర్రి. మనం ఎప్పుడు తినే ఇడ్లీల కంటే కొంచెం వెరైటీగా ఉంటాయి, రుచి కూడా మస్తు మంచిగా ఉంటాయి. మీరు కూడా మీ ఇంట్లో తయారు చేసుకొని చూడుర్రి. మస్తు తొందరగా అవుతాయి, అల్కగా అవుతాయి, రుచి కూడా మస్తు మంచిగా ఉంటుంది.